GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం tadipudi గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గోదావరి నదిలో స్నానానికి దిగిన ఐదుగురు యువకులు మృతి చెందిన సంఘటన విదితమే. ఆయా కుటుంబాలను శనివారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మరియు రాజమండ్రి పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురందరేశ్వరి శనివారం పరామర్శించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని, మనోధైర్యాన్ని కోల్పోవద్దని వారికి సూచించారు. యువకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కన్నీరు మున్నీరవుతున్న యువకుల తల్లిదండ్రులను పురందరేశ్వరి ఓదార్చారు. ఈ కార్యక్రమంలో పురంధరేశ్వరితో పాటు kovvur MLA Muppidi Venkateswararao, MLC Somu వీరారాజు, TDP ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమణి రామకృష్ణారావు, బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరిమి రాధాకృష్ణ, తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు ఎంపీ పురందరేశ్వరి వెంట ఉన్నారు. ప్రభుత్వ పరంగా భవిష్యత్తులో కూడా కుటుంబాలను ఆదుకునేలా చర్యలు తీసుకుంటామని ఎంపీ పురందరేశ్వరి వారికి హామీ ఇచ్చారు.
ఒకే గ్రామానికి చెందినటువంటి చేతికి అందొచ్చినటువంటి బిడ్డలు ఐదుగురు ఒకే దుర్ఘటనలో మృతి చెందటం అనేది ఇది ఏ తల్లిదండ్రులకైనా కూడా ఇది చాలా కడుపు కోతకి గురి చేసేటువంటి అంశం. అందులోనూ పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు కదా, చేతికి అందొస్తారు అనుకునే సమయంలో వారు ఇంటికి రావడం, సరదాగా బయటికి వెళ్ళడం, ఏదో స్నానానికని చెప్పి నదిలోకి దిగి ఈ రకంగా దుర్మరణ పాలవటం అనేది ఎవరు కూడా దీన్ని భరించలేనటువంటి శోకం అని చెప్పి మనం అందరం, అంటే మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఈ సందర్భంలో సోదరులు ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు గారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఈ కుటుంబాలను ఎలా ఆదుకోవాలి అనేటువంటి విషయం మీద కూడా చర్చించడం జరిగింది. ఆర్డీఓ గారితో చర్చిస్తున్నటువంటి సందర్భంలో కొంతమేరకు లోతు తక్కువగా ఉంటుంది. అయితే అక్కడ ప్రాజెక్ట్ ఉన్నటువంటి సందర్భంలో ఆ నీళ్లు ఫోర్స్ తోటి అక్కడ పట్టడంతోటి గుంతగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కనుక అనుకోకుండా పిల్లలు అక్కడ లోతు లేదు అనేటువంటి భావనతోటి ముందుకు వెళ్ళి అక్కడ ఈ దుస్సంఘటనకి గురయ్యారు అని చెప్పి ఆర్డీఓ గారు కూడా తెలియజేయటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా కుటుంబాలని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులైనటువంటి మా అందరి మీద ఉంది. ఈ దుర్ఘటన జరిగిన వెనువెంటనే కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అధికారులు అందరూ స్పందించినటువంటి తీరు ఏదైతే ఉందో అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా స్పందించినటువంటి తీరు ఇది బాగా వెంటనే స్పందించి కుటుంబాలకి ఆదరణగా మేము ఉంటాము అని చెప్పి ముందుకు రావడం అనేది మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయం. అయితే ఎమ్మెల్యే గారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ప్రతి కుటుంబానికి వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం, వారికి రావాల్సినటువంటి ఆ రిలీఫ్ ఏదైతే ఉందో వెంటనే వారికి అందించడం జరిగింది. అయితే కుటుంబాలని ఇంకా మున్ముందు కూడా, ఎందుకంటే ఇందాక చూసినట్లయితే ఈ కుటుంబంలో ఒక్కడే మగబిడ్డ ఉన్నారు, అదేవిధంగా ఇంకో కుటుంబంలో ఇద్దరు మగపిల్లలు చనిపోయారు. కనుక కుటుంబాలకి కొంచెం ఆసరా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఆ విషయం మీద ఖచ్చితంగా దృష్టి కేంద్రీకరిస్తున్నానని చెప్పి వెంకటేశ్వరరావు గారు కూడా, ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మేము కూడా ఈ కుటుంబాలకి ఖచ్చితంగా అండదండగా నిలబడుతూ వారికి అన్ని విధాలా మా సహకారాన్ని అందిస్తూ వారి కుటుంబాలకి మేము వెన్నుదండుగా నిలబడతామని చెప్పి వారందరికీ కూడా తెలియజేసాం. ఏదేమైనప్పటికీ ప్రజాప్రతినిధులు ఎంత ముందుకు వచ్చి ఎంత సహకారం అందించినా ఇది ఖచ్చితంగా మనం అనుకోని కాదు, మనం ఆలోచించలేనటువంటి బాధాకరమైనటువంటి విషయం. కుటుంబాలకి కొంచెం ధైర్యంగా ఉండమని చెప్పడం తప్పించి మా లాంటి వారు చేయగలిగింది అంటే ఇతరత్ర సహాయం అందించడం మినహా చేయగలిగింది ఏమీ లేదు. ఖచ్చితంగా కుటుంబాలకి అండగా నిలబడతాము. ఈ దుర్ఘటన తెలిసిన వెంటనే నేను ఎమ్మెల్యే గారితో అదేవిధంగా కలెక్టర్ గారితో మాట్లాడి ఎప్పటికప్పుడు ఇక్కడ విషయాలు తెలుసుకోవటం కూడా జరిగింది. వారు కూడా చాలా చక్కగా స్పందించి వెంటనే ప్రభుత్వం దృష్టికి విషయాలను తీసుకుని వెళ్ళారు కూడాను. ఇది నిజంగా మనం అనుకోనటువంటి దుర్ఘటన ఇది. ఆ కుటుంబాలు ఆత్మస్థైర్యంతో ఉండాలని, వారికి ఆ రకమైనటువంటి ఆత్మస్థైర్యం భగవంతుడు ప్రసాదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.